ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధన చేయాలి. దేవుడికి మనము ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధన చేయాలి. మనము యోహాను రాసినటువంటి సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనము మనం చూసినట్లయితే, అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చే ఉన్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావలనని తండ్రి కోరుచున్నాడు. దేవుణ్ణి ఆరాధించేటువంటి వారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే వారుగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ప్రభువును ఆరాధించేటువంటి వారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఏ మనము ఏ విధంగా ఆరాధించాలి ప్రభును అంటే, దేవుణ్ణి ఆరాధించేటువంటి వారు యథార్థంగా ఆరాధించేటువంటి వారై ఉండాలి. రెండవదిగా చూసినట్లయితే వారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే వారుగా ఉండాలి. ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే వారంగా ఉండాలి. మూడవదిగా చూసినట్లయితే తండ్రి అయిన దేవుణ్ణి మాత్రమే ఆరాధించేటువంటి వారంగా ఉండాలి. యేసుక్రీస్తు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దే నామంలో మాత్రమే మనము ఆరాధించేటువంటి వారంగా ఉండాలి. మనము ఫిలిప్పీ మూడు మూడులో మనం చూసినట్లయితే, ఎందుకనగా శరీరమును ఆస్పదము చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించును అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. శరీరం ఎందుకనగా శరీరంను ఆస్పదము చేసుకొనక, మన శరీరంతో కాదు, మన ఆలోచనతో కాదు, మన తలంపులతో కాదు, మన హృదయంతో కాదు, దేవుణ్ణి ఆరాధించేటువంటి వారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. యథార్థముగా మనము ఆరాధించే వారంగా ఉండాలి. ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే వారంగా ఉండాలి. ప్రభు అయినటువంటి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో మనము దేవుణ్ణి ఆరాధించేటువంటి వారంగా ఉండాలి. మనము ఏ విధంగా ఆరాధిస్తున్నామో, మనం సంఘాలలో ఆరాధించేటప్పుడు మనము సంఘమంతా కూడుకొని సంఘంలో దేవుణ్ణి ఆరాధిస్తున్నారా? హృదయ సిద్ధపాటు కలిగి మనము దేవుణ్ణి ఆరాధిస్తున్నామా? ఎప్పుడైతే మన హృదయాన్ని ప్రభువుకు సమర్పించి దేవుని సన్నిధానంలో మనము ఆరాధన చేస్తామో, దేవుడు మన హృదయమును అది మన ఆ సమయంలో మనకు విత్తబడినటువంటి వాక్యాన్ని కూడా దేవుడు మన హృదయంలో ఫలింప చేయగలడు. కనుక మనము ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే వారంగా ఉండాలి. దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి. ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించులాగున దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఇట్టి వాక్యము మనందరి హృదయంలో ఫలభరితము చేయునుగాక. యథార్థముగా ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఆరాధించేటువంటి వారంగా మనందరము కూడా ఉందము గాక. శరీరంను ఆస్పదం చేసుకొనక ఆత్మతో సత్యంతో ఆరాధిద్దాం. ఆమేన్.